మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తేకుని మీ వద్దకు వచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకుని ఊపిరిని జీవాన్నిచ్చి తిరిగి ఆ మాటలు ఆయన మాటలు వినగలిగే మహాభాగ్యం ఇచ్చిన దేవుడికి మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామముల శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, ఈ దినము ఆత్మచేత దేవుడు ఏ మాటలతో అయితే మన హృదయాలు వెలిగించాలనుకుంటున్నాడో ఆ మాటలతో మనం మన హృదయాలు వెలిగించుకొని రోజంతా దేవుని యొక్క వెలుగులో మనం ప్రకాశిద్దాం. ఒకసారి చూడగలిగితే ఫిలిప్పీయులకు రాసిన పత్రిక ఒకటో నాలుగో అధ్యాయము నాలుగో ఒకటో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. కావున నేను అపేక్షించుచు నా ప్రియ సహోదరులారా, నా ఆనందము నా కిరీటమయ్యున్న నా ప్రియులారా, ఇట్లు ప్రభువునందు స్థిరులై ఉండుడి. అపోస్తలుడైన పౌలు గారు అంటే దైవజనుడి ద్వారా దేవుడు ఒక మంచి మాట, ఒక భక్తుడి ద్వారా మనకు ఒక హెచ్చరిక చేస్తున్నారు. కావున నేను ఆపేక్షించుతున్నట్టు నా ప్రియ సహోదరులారా, నా ప్రియ సహోదరులారా. ఎందుకంటే నా ప్రియ సహోదరులు అనే మాటకి ఏంటంటే దేవుని పిల్లలారా ఎక్కువ ప్రేమించున్నానని అర్థం. అది తల్లి కానీ, పిల్లలు కానీ, భార్యాభర్తలు కానీ, ప్రేమికులు కానీ. నా ప్రియ అనే మాటకు అర్థం ఏంటంటే నేను ఎక్కువ ప్రేమిస్తున్నాను. ఈ రోజుల్లో చాలామందికి అవగాహన లేక యేసుక్రీస్తుని పట్టుకొని నా ప్రియుడా అంటారేంటి, యేసుక్రీస్తు నా ప్రియురాల అంటది ఏందని దీనిని గురించి హేళన చేసేవాళ్ళు, అవమానంగా మాట్లాడేవాళ్ళు రా లేకపోలే దేవుని పిల్లరా. నా ప్రియ అంటే ఏంటంటే నాకు చాలా ఇష్టమైన వ్యక్తివే అని దాని భావం అర్థం దేవుని పిల్లరా. అందుకనే దైవజనుడు చెప్తు చెప్తూ తన ఎంతమందికైతే సువార్త చెప్పాడో వాళ్ళందరంట ఆయనకు ప్రియమైన సహోదరులంట దేవుని పిల్లరా. ప్రియమైన సహోదరులారా, నా ఆనందము నా కిరీటమై ఉన్నారు. అంటే ఆయనకు ఆనందం అంట. వాళ్ళ కోసం కష్టపడి సువార్త చెప్పి వాళ్ళని దేవుళ్ళకి తీసుకొచ్చాడు కదా, వాళ్ళని బట్టి ఆనందం అంట. వాళ్ళని బట్టి ఆయనకంటే కిరీటం వచ్చిందంట దేవుని పిల్లలు. అర్థమైందా మీకు? వాళ్ళని బట్టి ఏంటంట కిరీటం వచ్చిందంట. ఇట్లు ప్రభువునందు మీరు స్థిరులై ఉండండి. నా కిరీటం రావాలంటే ఏం చేయాలి? ముందు మీరు ప్రభువునందు స్థిరులై ఉండాలని చెప్తున్నారు దేవుని పిల్లారా. మనం ఎవరిని ఒక ఐదుగురిని, నలుగురిని, ఐదారు మందిని దేవుళ్ళకి తీసుకొచ్చి వాళ్ళు అమ్మో భూమి ఉన్నంతకాలం స్థిరులై దేవుళ్ళు కానీ వాళ్ళు ఉండగలిగితే పరలోకంలో నీకేందంట వాళ్ళని బట్టి కిరీటం అంట, వాళ్ళని బట్టి నీకేంది ఆనందం అంట. భూమి మీద ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా మన ప్రియ సహోదరులై ఉండి స్థిరులై ఉండి వాళ్ళు మన ఆనందం సంతోషముగా మారినట్లు ప్రార్థన చేద్దాం దేవుని పిల్లారా.
పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు తండ్రి. ఎంతమంది అయితే లోకంలోంచి క్రీస్తులోకి వచ్చారు తండ్రి, వారు మా ప్రియ సహోదరులునైనా మా ఆనందము మా కిరీటమై ఉన్నారు. స్థిరులై చివరి వరకు వాళ్ళు నీలో నీలో నిలిచి ప్రకాశించడానికి తండ్రి, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డ కూడా క్రీస్తు వైపు తిరిగిన తండ్రినైనా ఆయనలో ప్రకాశించేవారుగా ఉండటానికి సహాయం చేయమని అడుగుతునైనా, వారు మా ఆనందము మా కిరీటమై స్థిరులై ఉండినట్లు కృప చూపి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.